తోటపల్లి గూడూరు మండలంలోని పేడూరు వ్యవసాయ పరపతి సంఘం అభినందన సమావేశం శుక్రవారం జాఫర్ సాహెబ్ కెనాల్ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. సొసైటీ చైర్మన్ గూడూరు నారాయణను డైరెక్టర్లు మేనాటి సీనయ్య, దేవరాల ప్రవీణ్లను అభినందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైన సింగిల్ విండో వ్యవస్థ ద్వారా ప్రారంభించి ప్రస్తుతం సహకార సొసైటీల ద్వారా రైతాంగానికి ఎంతో ప్రయోజనం చేకూరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ రమణమూర్తి, మాగుంట రమణారెడ్డి, తోటపల్లి గూడూరు సొసైటీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, కొణతం రఘుబాబు, ముత్యాల శ్రీనివాసులు, మన్యం జితేంద్ర గౌడ్. ఈ సందర్భంగా శాలివాహన కమిటీ జిల్లా అధ్యక్షులు మోచర్ల మధు, రాష్ట్ర అధ్యక్షులు ఆదిశేషయ్య, సర్వేపల్లి నియోజకవర్గ అధ్యక్షులు చల్లగిరి ప్రసాద్, చైర్మన్ గూడూరు నారాయణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
కమిటీ అధ్యక్షుడిగా నారాయణ గారు, మెంబర్స్ గా సీనయ్య అండ్ ప్రవీణ్, వీళ్ళ ముగ్గురు ఇప్పుడే బాధ్యతలు చేపట్టారు. ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పేడూరు సొసైటీ గతంలో సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అధ్యక్షుడిగా ఉన్నాడు. అంత బాగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ పాపిరెడ్డిపాళెం నుంచి నే- పేడూరు నుంచి నరుకూరు నుంచి చింతోపు వరకు, ముంగల్ ముంగల్దొరువు, ఈ గ్రామాలన్నీ దీని కిందకి వస్తున్నాయి. ఆ, మ- రుణాలు మంజూరు చేయటం కానీ disbursement long term, short term బాగా చేస్తున్నారు. అన్ని సొసైటీలు, ఏడు సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ బాధ్యతలు చేపట్టారు, కొంతమంది చేపడుతున్నారు. ఏదైనా ఎన్టీ రామారావు గారితోనే సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది. లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ కలిపేసేసి ల్యాండ్ మార్ట్గేజ్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకుల్ని కలిపిన నాయకుడు ఎన్టీ రామారావు గారు.
మన సొసైటీ అధ్యక్షుడు నారాయణ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.